వారం సంత దినం కావడంతో కూరగాయలు సరుకుల కోసం వచ్చిన గ్రామీణులు తిరుగు ప్రయాణంలో ఆటోలో వెళ్తుండగా డీసీఎం వాహనం అతివేగంగా ఢీకొంది. ఇందులో 6 మంది అక్కడికక్కడే దుర్మరణం పాలవగా బైక్ పై వెళ్తున్న మరొకరికి తీవ్ర గాయాలై ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు స్థానికులు తెలిపారు. ఈ సంఘటన మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలోని చౌరస్తాలో చోటు చేసుకుంది. సంత దినం కావడంతో అక్కడ చౌరస్తాలో పోలీస్ సిబ్బంది కూడా పర్యవేక్షణ లేకపోవడంతో ఈ ప్రమాదానికి కారణంగా స్థానికులు భావిస్తున్నారు. మృతులంతా మండలంలోని మోతీ ఘనాపూర్ గ్రామానికి చెందిన వారని స్థానికులు చెప్పారు. మృతుల పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ సంఘటనలో చిన్న పిల్లలు సైతం ప్రమాదానికి గురై మృత్యువాత పడడంతో ఈ హృదయ విదారక దృశ్యాలు చూసి స్థానికులు దుబ్బోరున విలపిస్తున్నారు. డీసీఎం వాహనం హైదరాబాద్ నుండి జడ్చర్ల వైపు వెళ్తుండగా నడి చౌరస్తాపై ఆటోను అత్యంత వేగంతో ఢీకొట్టున్న పోలీసులు స్థానికుల ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అదేవిధంగా బైక్ పై మరో వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు మరి కాసేపట్లో తెలుస్తాయి. ప్రస్తుతం శవాలు రోడ్డుపై చెల్లా చెదురుగా పడ్డాయి.
ఎవరు ఆయన హైదరాబాద్ పోతున్నాడు, ఆయన
నువ్వు తీసావా? నేను పోయి లైవ్ పెడతా.
రోడ్లో వచ్చేయండి.
ఈడ పెట్టేది ఆడ వయసు కాడ పెడతారు.
చూడు సార్, చూడు చూడండి, ఎవరో చూడండి, చూడండి సార్. ఒక్కరైనా పోలీస్ పెట్టాలి ఈరోజు పోలీస్ పెట్టాలి.
6:30 సమయంలో కూడా డీసీఎం తోటి యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్ లోపల మనకు సుమారుగా 8 మెంబర్స్కు ఇంజ్యూర్ అయింది, 5 మెంబర్స్ డెత్ అయ్యారు. వాళ్ళ details: Junnu daughter of Naresh, 3 years ఉంటుంది, ఆమెది Rajapur village. Pinky Raju, Motighanapur village, 8 years. Sunitha wife of Raju, Motighanapur village. Panni wife of Deepla, 50 సంవత్సరాలు, రాజాపూర్ విలేజ్. జస్వంత్ సన్ ఆఫ్ నర్సింహులు, 10 సంవత్సరాలు, బాలానగర్ విలేజు.
తర్వాత భద్రా సింగ్ అని చెప్పి ఈయన మధ్యప్రదేశ్ సంబంధించిన క్యాండిడేటు, బాలాజీ కంపెనీలో పనిచేస్తాడు. ఈయన హైదరాబాద్ షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మోనికా డాటర్ ఆఫ్ కృష్ణ 20 సంవత్సరాలు, బాలనగర్ విలేజ్ ఆయనకు మన గవర్నమెంట్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నది. టోటల్ 7 మెంబర్స్ ఉన్నారు.
Total 7 members.
7 members, 5 members death అయినరు.
7 members, 5 మంది చనిపోయారు. మిగతా అంటే సీరియస్ ఎంతమంది ఉన్నారు?
సీరియస్ ఒక ఆమెనే ఉంది ఇక్కడ మన దగ్గర, మోనికా డాటర్ ఆఫ్ కృష్ణ.
హైదరాబాద్కి పంపించిన వాళ్ళు
ఆయనకు హైదరాబాద్ పంపించిన వాళ్ళు కంపెనీ నుంచి తీసుకుపోయారు కాబట్టి ఆయన డీటెయిల్స్ ఇంకా తీసుకోలేదు.
డీటెయిల్స్ అంత తెలియదు.
ఆయన అంత సీరియస్ ఉందో లేదో.
అంటే చనిపోయిన వాళ్ళలో పిల్లలు ఉన్నారు.
చనిపోయిన 3 ఇయర్స్ ఒక వాళ్ళు ఉన్నారు, 8 ఇయర్స్ ఒక వాళ్ళు ఉన్నారు, 30 ఇయర్స్ 32 ఇయర్స్ ఒక వాళ్ళు ఉన్నారు, 50 ఇయర్స్ ఒక ఆమె ఉంది, 10 ఇయర్స్ ఒక ఆమె ఉన్నారు. 5 మెంబర్స్.
ఎట్లా జరిగింది సార్ యాక్సిడెంట్?
మన రోడ్డు దగ్గర క్రాస్ చేస్తారు కదా, క్రాస్ చేసేటప్పుడు వాళ్ళు అక్కడ నిల్చుంటే ఆ డీసీఎం నుంచి యాక్సిడెంట్ జరిగి వాళ్ళ పైకి వెళ్ళిపోయినాయి.
అవును, డీసీఎం అంటే హైదరాబాద్ నుంచి వస్తుందా ఇక్కడ మహబూబ్నగర్ నుంచి
హైదరాబాద్ నుంచి ఇక్కడ మన జడ్చర్ల రూట్లో వస్తుంది, జడ్చర్ల రూట్.
జడ్చర్ల రూట్లో వస్తుంది?
మళ్ళీ దాన్ని ఏం చేసిందంటే ఆ ట్రాక్ అవుట్ చేసి ఆ డీసీఎం తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి కలిసి
అంటే ఈ యాక్సిడెంట్ అయిన వాళ్ళు అంటే రోడ్ పైన ఉన్నారా లేకపోతే ఏదన్నా వెహికల్లో ఉన్నారా?
రోడ్డు పైనే ఉన్నారు, రోడ్డు పైన ఉన్నారు, వెహికల్ పైన లేరు.
రోడ్ పైనే ఉన్నారు. అంటే రోడ్ క్రాస్ అవుతుర్రా?
ఈరోజు సంత ఉన్నది కాబట్టి బాలనగర్లో కూడా పబ్లిక్ రష్ ఎక్కువ ఉంటుంది అక్కడ.
రష్ ఎక్కువ ఉంటుంది.
ఆ రష్ నుంచి ఆ రోడ్డు పైన యాక్సిడెంట్ జరిగింది.
అంటే రోడ్ క్రాస్ అవుతున్నారా వాళ్ళు?
ఎవరు వచ్చిన వాళ్ళు ఆ సంత కంప్లీట్ చేసుకొని విలేజ్లకు వెళ్ళడానికి రెడీ అయ్యి సాయంత్రం 6:30 PM వెళ్ళేటప్పుడు జరిగింది అన్నట్లు యాక్సిడెంట్.
Okay sir.
ఈరోజు బాలానగర్ మండల కేంద్రంలో సంత ఉన్నది. సంత కోసం అని చెప్పి బీబీనగర్ తండా నుంచి మా వాళ్ళు రావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు డీసీఎం డ్రైవరు అలాగే పోలీసుల నిర్లక్ష్యం వల్ల అక్కడ యాక్సిడెంట్ జరిగింది.
గట్టిగా మాట్లాడు.
దాంట్లో స్పాట్లో మా బీబీనగర్ తండా నుంచి ఇద్దరు చనిపోయారు. ఒక మౌనిక అనే అమ్మాయి కూడా ఇప్పుడు చావు బతుకులో ఉంది. ఈ యాక్సిడెంట్ అవ్వడానికి ముఖ్య కారణము పోలీస్ వాళ్ళే. ఈరోజు సంతాన్ని తెలిసి కూడా ఆడ భద్రత లేకుండా నిర్లక్ష్యం వహించినందుకు పోలీసు వాళ్ళపైన కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే తక్షణమే మా ఎమ్మెల్యే జడ్చర్ల హనుమంత్ రెడ్డి గారు ప్రభుత్వ స్వయం చనిపోయిన ప్రతి ఒక్కరికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాము. చనిపోయిన వాళ్ళు మా బాబాయ్ బిడ్డ, అలాగే మా అవ్వ, ఇంకో అమ్మాయి కూడా మా చెల్లెలేదు.
అంటే ఎట్లా అంటే వాళ్ళు రోడ్ క్రాస్ చేసి
అయింది. రోడ్ క్రాస్ చేస్తున్న సమయంలోనే అయింది. డ్రైవరు ఓవర్ స్పీడ్తో రావడం వల్ల కంట్రోల్ చేయలేకపోయాడు డీసీఎంని. అలాగే పోలీసులు కూడా అక్కడ భద్రత సరిగా లేకపోవడం వల్ల యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. మేము ముఖ్య కారణము పోలీసు వాళ్ళే.
ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు అక్కడ? ఎంతమంది ఉన్నారు అక్కడ పోలీసు వాళ్ళు?
ఈరోజు మినిమం పోలీసులు అక్కడ నలుగురు ఐదుగురు ఉండాలి యాక్చువల్గా. కానీ ఆ యాక్సిడెంట్ సమయంలో పోలీసులు లేరు. పోలీసులు ఉండి ఉంటే అక్కడ యాక్సిడెంట్ అవ్వదు. పోలీసు వాళ్ళు లేకపోవడం వల్లనే ముఖ్యంగా ఈరోజు యాక్సిడెంట్ అవ్వడానికి, ఘోరం అవ్వడానికి కారణమైంది పోలీసుల డిపార్ట్మెంట్ వాళ్ళే.
కారణం అంటే జనరల్గా అక్కడ బాలనగర్ చౌరస్తాలో ఈ గేట్స్ పెడతారు కదా వెహికల్స్ స్లో కావడానికి, అంటే అవి లేవా అక్కడ?
ఇప్పుడు మా లేవు అంటే బారికేడ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉండి ఆ బండ్లు ఆపి పంపిస్తే ఎలాంటి ప్రాబ్లం జరగదు.
ఈ యాక్సిడెంట్ కారణానికి మొత్తం పోలీస్ వ్యవస్థనే ఫాల్ట్.
కానీ వాళ్ళు లేకపోవడము, అలాగే పట్టించుకోకపోవడం వల్లనే ఇది జరిగింది. సంత రోజు కంపల్సరీగా అక్కడ 8 మందిని పెట్టండి. అలాగే యాక్సిడెంట్ అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా 8 మందిని ఆడ పెట్టాలి. అటు సైడ్ ఒక నలుగురిని, ఇటు సైడ్ ఒక నలుగురిని పెట్టేసి అలాగే ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
అక్కడ ఒక ఫ్లేవర్ పెట్టాలని.
ఇప్పటికీ అక్కడ చాలా ప్రమాదాలు జరిగినాయి, కానీ ఇంత ఘోర, ఇంత పెద్ద ప్రమాదం ఇప్పటివరకు జరగలేదు. ఇదే ఫస్ట్ టైం బాలానగర్లో జరగడం అంటే. ఒకటేసారి స్పాట్లో 6 మంది చనిపోవడం, అలాగే ఇద్దరు కూడా ఇప్పుడు చావుబతుకులో ఉన్నారు. ఇంత ఘోరం ఇప్పుడు జరగలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అక్కడ ఖచ్చితంగా ఫ్లేవరు నిర్మించాలని కోరుతున్నాము.
మరి డీసీఎం పరారైపోయింది.
అయిపోయిండు. ఇప్పుడు మా వాళ్ళు ఆవేశంలో డీసీఎంని కూడా కాల్చడం జరిగింది. అలాగే పోలీసు వాళ్ళ పైన కూడా తిరగబడడం జరిగింది.